Friends, Bigg Boss season nine first weekend promo అయితే వచ్చేసింది. అయితే వీకెండ్ ప్రోమోలో చూసినట్టయితే సంజన గారు ఆల్మోస్ట్ ఒక నాలుగైదు రోజుల నుంచి మొత్తం ఆటనంతా మలుపుతున్నారు. అయితే అందరూ బిగ్ బాస్ ఆట ఆడడానికి వచ్చామనుకుంటున్నారు, కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా సంజన గారు ఆడుతున్న ఆటలో ఇన్వాల్వ్ అవుతున్నారన్న విషయం అర్థం కావట్లేదు. ఎందుకనంటే ఆవిడ ఆటను ఆ రకంగా మార్చేశారు. అసలు ఏంద్రా బాబు ఈ కంటెస్టెంట్స్ ఎవ్వరూ తెలీదు, ఏంటి గోల అనుకునే టైంకి సంజన గారు మంచి ఎంటర్టైన్మెంట్తో ముందుకొచ్చారు. కాకపోతే ప్రియా, శ్రీజ ఇద్దరు కూడా మొత్తం నిజాన్ని బయట పెట్టేశారు. అదేంటి అంటే ఆ ప్రియా అండ్ శ్రీజ ఇద్దరూ కలిసి ఆ ఆశా సైని ఉన్నారు కదా, ఫ్లోరా సైని, ఫ్లోరా సైనికి ఆ కెప్టెన్ అయ్యేంత వరకు కూడా కాఫీ ఇవ్వద్దు, కర్రీ ఇవ్వద్దు అని చెప్పేసి సంజన చెప్పిందంట. అయితే ఆ విషయాన్ని ఈ ప్రియాను శ్రీజ ఇద్దరు కూడా ఆ ఫ్లోరా సైనికి చెప్పేసేలాగా చేశారనమాట. సో అంటే ఇక్కడ సంజన ఒక సీక్రెట్ చెప్పింది అంటే ఆ సీక్రెట్ వెళ్ళిపోయింది, బయటికి వెళ్ళిపోయింది. అయితే మీరు అనుకోవచ్చు ఏదో సంజన నమ్మి వాళ్ళిద్దరికి చెప్పింది కదా అని. ఇక్కడ మ్యాటర్ ఏమవుతుందంటే ప్రతి ఒక్కళ్ళు రహస్యం చెప్పుకుంటున్నారు కానీ అది రహస్యంగా ఉండట్లేదు, అది ఓపెన్ సీక్రెట్ అయిపోతుంది. ఎందుకనంటే తనూజ కూడా సంజనాకి ఎగ్గిచ్చి పాపం సర్లే అని ఊరుకుంది, తనకి తెలిసినా కూడా తెలియనట్టుగా నటించింది. కానీ సంజన వచ్చి ఏం చేసింది, దొరికిపోయాంరా, నేను దొరికిపోయాను, ఒప్పేసుకోరా ఒప్పేసుకోరా అని చెప్పేసి తనూజాని భరణి గారిని ఇద్దరిని కూడా సెంటర్ పాయింట్ చేసేసింది. సో ఆ క్రమంలో ఇప్పుడు సంజనాని ఈ ప్రియా అండ్ శ్రీజ ఇద్దరు కలిసి చేశారు. ఫ్రెండ్స్, ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఏ ఏ టాస్క్ అయినా ఏదైనా సరే మనం గమనించాల్సింది ఏంటి అంటే అటు ఓనర్స్ ఇటు టెనెంట్స్ సపరేట్ సపరేటే. వాళ్ళు కలిసి ఆడినప్పటికీ కూడా అక్కడ పరిస్థితులు వేరు. సో నాగార్జున ఇదే అడిగారు. అండ్ సంజన ఆశా సైనిని ఫ్రీ బర్డ్ అని చెప్పేసి చెప్పింది కదా, సో అది కూడా ప్రశ్నించడం జరిగింది. యాక్చువల్లీ సంజన గారు మేబీ ఆవిడ మేబీ గుడ్ నోట్తో అని ఉండొచ్చు, బట్ ఫ్లోరా సైనికి అది ఇదిగా అనిపించింది. సారీ చెప్పినా కూడా ఫ్లోరా సైని యాక్సెప్ట్ చేయకపోవటం అయితే నాకు కరెక్ట్ అనిపించలేదు. అంటే తెలియక తను అనింది, తను ఫీల్ అయింది Flora Saini. At that point of time Sanjana గారు సారీ చెప్పినప్పుడు తను యాక్సెప్ట్ చేసి ఇంకోసారి చేయకుండా ఉండండి అంటే సరిపోతుంది. దాన్నే పట్టుకుని లాగి చేయడము మంచిది కాదేమో అనిపించింది. బట్ బిగ్ బాస్లో ఇవన్నీ కామన్ ఏమో అనుకుంటున్నాను నేను. ఎందుకంటే అక్కడ ఫస్ట్ వీక్లో ఇంక ఇంతకన్నా గొడవలు ఏమి ఉంటాయి, ఇవే గొడవలు మూడు నాలుగు ఐదు వారాలకు కూడా వెళ్ళిపోతుంటాయి. మొత్తానికైతే మాత్రం ఈరోజు Bigg Boss C weekend Saturday ఎపిసోడ్లో నాగార్జున గారు సీరియస్గానే ఉన్నారు. ముఖ్యంగా హరి హరీష్ మీద చాలా సీరియస్ అయినట్టు తెలుస్తుంది. అందరి మీద కొంచెం వాళ్ళ తప్పులు చెప్పే ప్రయత్నం చేశారు, అలాగే కొంచెం అట్లా అట్లా ఉన్నారు. కానీ హరిత హరీష్ మాత్రం చాలా తిట్టినట్టు తెలుస్తుంది, ఎందుకంటే చాలా సీరియస్ అయ్యారు. ఆయన ఒక పని కాదు కదా, మాస్క్ మ్యాన్ చాలా చేస్తాడు ఆయన. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.